వేసవికాలం కావడంతో తాగునీటి సమస్య తలెత్తుతుందని వెంటనే సమస్య పరిష్కారానికి కృషి చేయాలని గ్రామస్తులు గ్రామసభలో అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం ధర్మారం గ్రామంలో పంచాయతీ కార్యదర్శి తులసి ఆధ్వర్యంలో గ్రామసభ నిర్వహించారు. స్పెషల్ ఆఫీసర్ శ్రీనివాసరావు పాల్గొని ప్రజల సమస్యలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నీటి సమస్యను మిషన్ భగీరథ అధికారుల దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. గ్రామస్తులకు ఏదైనా విషయాన్ని వెంటనే తెలియజేయాలంటే ఇబ్బందికరంగా ఉన్న నేపథ్యంలో మైక్ సెట్లను ఏర్పాటు చేసేందుకు గ్రామస్తుల ఆధ్వర్యంలో తీర్మానం చేశారు. గ్రామ పంచాయతీ ట్రాక్టర్ సర్వీసింగ్తో పాటు పలు పనులకు చేసేందుకు తీర్మానం చేశారు. గ్రామంలో ఏవైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకువస్తే నేరుగా పరిష్కారానికి కృషి చేస్తామని అధికారులు తెలిపారు.
మన ధర్మారం గ్రామ పంచాయతీ పరిధిలోని సమస్యల గురించి మీటింగ్ పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా మనకి గ్రా గ్రామంలో ఇప్పటివరకు మైకులు లేవు కాబట్టి మైకులు వేయడానికి అందరూ అంగీకరించి అంగీకరించినారు. అదేవిధంగా కొన్ని గ్రామస్తులు సమస్యలు వివరించడం జరిగింది. వాటి గురించి కూడా పరిష్కారం చేయడానికి ముఖ్యంగా ఏంటంటే నీళ్ళు నల్లా నీళ్ళు కొందరికి రావడం లేదని చెప్పినారు. వాళ్ళకి పై అధికారులకు మిషన్ భగీరథ వాళ్ళ అధికారులతో మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించ పరిష్కరిస్తాం త్వరలో. ఇంకా ట్రాక్టర్ రిపేరు మరియు దాని డీజిల్కి సంబంధించిన అమౌంట్ కూడా చాలా వరకు పెండింగ్లో ఉన్నాయి. వాటి కూడా రిపేర్ చేయడానికి ప్లస్ డీజిల్ కూడా కొంచెం అమౌంటు కొంచెం కొంచెం చేసుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు ఇప్పుడు మాత్రం త్వరలో మైకులు దానికి సంబంధించిన వైర్లు అన్నీ చే చేపిస్తాం. అన్ని కాలనీలకి వచ్చే విధంగా ఫిట్ చేపిస్తామండి.